హలో ఫ్రెండ్స్, ట్వెల్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. గంగా శూలం తీసుకొని చాలా సీరియస్గా అలా వచ్చేస్తాడు కదా, బైక్ ఆపేసి లోపలికి వస్తూ రేయ్ దేవా రేయ్ దేవా అని అరుస్తూ ఉంటాడు. ఇక ఆ గంగా నా మనవన్ని చంపటానికి వచ్చాడు, నువ్వు లోపల వెళ్ళి దాక్కోరా అని చెప్పి అంటూ దేవ వాళ్ళ నానమ్మ లోపలికి గది లోపలికి పంపిస్తే దేవ లోపలికి వెళ్ళాక డోర్ పెట్టుకుంటాడు. ఇక అప్పుడే అందరూ కంగారుగా చూస్తూ ఉంటారు. గంగా అలా స్పీడ్గా వస్తూ ఉంటే వరదరాజులు అడ్డం రావటంతో వరదరాజుల్ని తోసేసి లోపలికి వస్తాడు. రే దేవా ఎక్కడ దాక్కున్నావురా, బయటికి రారా అని చెప్పి అంటూ అరుస్తూ ఉంటాడు. అలా అరుస్తూ ఉంటే అప్పుడు దేవ వాళ్ళ నానమ్మ ఇలా అంటూ ఉంటుంది, నా మనవడు ఇంట్లో లేడు, వాడి మీద పడి చస్తున్నావేంట్రా, వాడేం చేశాడని, వాడు ఇంట్లో లేడు, వాడు ఊరు వదిలి వెళ్ళిపోయాడు, ఎక్కడికి పోయాడో ఏందో అని అనేసరికి ఇక అప్పుడే గంగా ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో ఇంకా దేవ వాళ్ళ తమ్ముడు మా అన్నయ్య ఇంట్లోనే ఉన్నాడు బావా అని అనేసరికి ఇక అందరూ టెన్షన్గా చూస్తూ ఉంటారు. ఇదిగో ఆ గదిలోనే ఉన్నాడు మా అన్నయ్య అని అంటే ఎక్కడ అని అంటే ఇదే గదిలో బావా అని చెప్పేసరికి ఇంకా అప్పుడే గంగా లోపలికి వెళ్తాడు. అలా వెళ్ళిపోయి ఇంకా డోర్ని గట్టిగా తన్నేసి ఇలా లోపలికి వెళ్ళేసరికి దేవ పారిపోదామని చూస్తాడు. ఇక అప్పుడే ఆ చేతిలో ఉన్న రాడ్తో కొడతాడు. ఇక బెడ్ మీద పడిపోతాడు దేవ. అలా పడేసరికి గంగా ఇలా చాలా కోపంగా ఇలా శూలంతో గుచ్చబోతాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.